పేద ప్రజలు, విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, కౌమార బాలికలకు పౌష్టికాహార పంపిణీ వంటి కార్యక్రమాల ద్వారా నల్గొండ జిల్లాలో ఆహార భద్రతా కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలంగాణ రాష్ట్ర ఆహార కమిషన్కు తెలియజేశారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర ఆహార కమిషన్తో కలిసి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాసరెడ్డి, సభ్యులు శారద, భారతి, జ్యోతిలు మంగళవారం జిల్లాలోని కొండమల్లేపల్లి, దేవరకొండ మండలాలలో జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు అమలు తీరును వివిధ సంస్థలలో పరిశీలించిన అనంతరం సాయంత్రం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని నల్గొండలోని కలెక్టర్ కార్యాలయంలో కలిశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ సభ్యులకు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్తో జరిగిన సమీక్ష సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం పట్ల పేద ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, దీనివల్ల వారికి పూర్తిగా ఆహార భద్రత అందుతున్నదని తెలిపారు. అలాగే అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలకు సన్నబియ్యంతో భోజనం, పప్పు, బాలామృతం, గుడ్డు, పాలతో పౌష్టికాహారాన్ని అందజేస్తున్నామని, అంతేగాక తృణధాన్యాలతో లడ్డూలను ప్రత్యేకంగా తయారు చేయించి గర్భిణీ స్త్రీలు, కౌమార బాలికలు రక్తహీనతతో బాధపడకుండా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. దీంతోపాటు పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యాన్ని వినియోగిస్తున్నామని, అంతేగాక రెసిడెన్షియల్ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలలో సైతం సన్నబియ్యంతో వారికి భోజనాన్ని అందిస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెంచిన డైట్ ఛార్జీల ప్రకారమే భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. దీంతో పేద ప్రజలు, విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. నల్గొండ జిల్లాలో ముఖ్యంగా దేవరకొండ ప్రాంతంలో మాతా శిశు మరణాల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల వాటిని తగ్గించేందుకు గాను ప్రత్యేక దృష్టిని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందుకుగాను అక్కడి ప్రజలు మూఢనమ్మకాలను విడనాడి క్రమం తప్పకుండా పౌష్టికాహారాన్ని తీసుకోవడం, పరీక్షలు చేయించుకోవడం, డాక్టర్లు అధికారుల నిర్లక్ష్యం లేకుండా ఎప్పటికప్పుడు గర్భిణీ స్త్రీలను పరీక్షించి ఆరోగ్యంగా ఉండే పిల్లలు పుట్టేందుకు చర్యలు తీసుకోవడం, బిడ్డ పుట్టిన తరువాత ఎలాంటి అనారోగ్యానికి గురికాకుండా తీసుకున్న చర్యల వల్ల శిశుమరణాల శాతాన్ని తగ్గించామని, మాతృమరణాలు లేకుండా చేశామని చెప్పారు. అలాగే దేవరకొండ ఏరియా ఆసుపత్రిలో వంద పడకలు ఉన్నప్పటికీ ప్రతిరోజు నూట ఎనభై మంది వరకు ఓపీ ఉంటుందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని రెండు వందల పడకల స్థాయి పెంచేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించడం జరిగిందని వెల్లడించారు. అదేవిధంగా ఇటీవలే గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలను ఉద్దేశించి పోషణ పక్షోత్సవాలలో భాగంగా పౌష్టికాహారంపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యల వల్ల టీబీ కేసులను తగ్గించడంలో పురోగతి ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల, వసతి గృహాల విద్యార్థులకు పెంచిన డైట్ ఛార్జీల ప్రకారం మెనూలోని అంశాలకు తగ్గట్టుగానే భోజనం పెడుతున్నామని, పెంచిన డైట్ ఛార్జీల వల్ల భోజనం నాణ్యత పెరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆహార కమిషన్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి సభ్యులు శారద, భారతి, జ్యోతిలు మాట్లాడుతూ చౌకధర దుకాణాలలో ఫిర్యాదులను తెలియజేసేందుకు ఫిర్యాదుల పెట్టెను ఏర్పాటు చేయాలని, అలాగే నోడల్ అధికారుల నెంబర్లను చౌకధర దుకాణాలలో ఏర్పాటు చేయాలని, అంగన్వాడీ కేంద్రాలలో పెద్ద సైజు పాల ప్యాకెట్లు ఇస్తున్నారని, దీనివల్ల ఒకరి కోసం పాల ప్యాకెట్లు ఓపెన్ చేయటం వల్ల వృధా అవుతున్నాయని, అలా కాకుండా చిన్న పాల ప్యాకెట్లు సరఫరా చేసే విధంగా ప్రభుత్వానికి లేఖ రాయాలని, ఆసుపత్రులలో సాధారణ ప్రసవాలు పెంపొందించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్, డీఆర్డీఓ శేఖర్ రెడ్డి, జిల్లా పౌర సరఫరాల ఇన్ఛార్జి అధికారి హరీష్, జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, మైనారిటీ సంక్షేమ అధికారి విష్ణు, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి తదితరులు ఉన్నారు.